Hi hello friends, welcome to my channel daily tomato rate updates. ఇక ఈరోజు 2వ తేదీ సెప్టెంబర్ 2025 సంవత్సరం అనంతపురం టమోటా ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూస్తే టాప్ వచ్చి 400 పడ్డాయి ఫ్రెండ్స్. ఇక ఒకటో రకం చూసుకుంటే 300 నుంచి 400 పడ్డాయి ఫ్రెండ్స్, 300 to 400. ఇక రెండో రకం చూసుకుంటే 200 నుంచి 300 పడ్డాయి ఫ్రెండ్స్, 200 to 300. ఇక మూడో రకం చూసుకుంటే 100 నుంచి 200 పడ్డాయి ఫ్రెండ్స్, 100 to 200. ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching. Thank you all.